Pakistan China బంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయుధాలిచ్చింది, అండగా ఉంటామని ముందుకు తోసింది. క్లియర్ గా చెప్పాలంటే భారత్పై యుద్ధం చేసింది పాకిస్తాన్ అయినా చేయించింది మాత్రం China ని. కట్ చేస్తే సీన్ రివర్స్, పాకిస్తాన్ తోక ముడిచింది. అసలు భారత్తో పాకిస్తాన్ యుద్ధం చేస్తే China కెందుకు లాభం? అసలు పాక్కి China ఇచ్చిన ఆయుధాలేంటి?
యుద్ధం చేసింది పాకిస్తాన్ అయినా వెనక ఉండి నడిపించింది మాత్రం China నే. పాక్కు భారీగా ఆయుధాలిచ్చిన China, China నుంచి పాక్ తీసుకున్న ఆయుధాలేంటి? కాల్పుల విరమణతో China ఆశలపై నీళ్లు పడ్డాయా? ఆపరేషన్ సింధూర్ తరువాత పాకిస్తాన్ ఉడత ఊపులు ఊపింది. డ్రోన్లు పంపించి సింహంలాంటి భారత్ను భయపెట్టాలని చూసింది. మనోళ్లు తిప్పికొట్టడంతో దెబ్బకు పరుగులు తీసింది. కట్ చేస్తే అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. China అండా ఆ దేశం అందించిన ఆయుధాలు చూసుకుని పాకిస్తాన్ ఎగిరింది. అయితే అవి కాస్తా తుస్సుమనేసరికి వెనక్కి తగ్గింది. పాకిస్తాన్ పూర్తిగా China తయారు చేసిన ఆయుధాల మీద ఆధారపడింది. పాక్ వైమానిక దళంలో భారీగా China ఆయుధాలు ఉన్నాయి. JF-17 thunder fighter జెట్ను పాక్, China కలిసి అభివృద్ధి చేశాయి. F-7PG Skybolt అనే MiG-21 తరహా China విమానాలను కూడా అందుకుంది. శిక్షణ కోసం K-8 Karakoram విమానాలను వాడుతోంది. డ్రోన్ల విషయంలో పాక్ China తయారీ వింగ్లూంగ్ 2 CH-4 UAVను పొందింది. JF-17లకు SD-10 వంటి మధ్యస్థ గగనతలం నుంచి గగనతలానికి క్షిపణులు, PL-5, PL-8, PL-9C లాంటి స్వల్ప శ్రేణి క్షిపణులు ఉన్నాయి. ఇవన్నీ China లో తయారైనవే. పంజాబ్ ప్రావిన్స్లోని చీనాబ్ నది ఒడ్డున ఉన్న కిరాణా కొండల సమీపంలో ఉన్న సర్గోదా ఎయిర్ బేస్ పాక్లోని అతిపెద్ద కీలకమైన వైమానిక స్థావరాల్లో ఒకటి. గతంలో ఇక్కడ పాక్ అత్యుత్తమ F-16 విమానాలను ఉంచింది. ప్రస్తుతం వాటి స్థానంలో JF-17 విమానాలను మోహరించింది. పూర్తిగా మేడ్ ఇన్ China విమానాలపై ఆధారపడుతోంది. వీటితో పాటు VT-4 ఆధునిక ప్రధాన యుద్ధ tank, A-10, A-100 multiple rocket launcher, SH-15 howitzer 155 mm truck mounted gun, HJ-8, HJ-10 ATGMS anti tank guided క్షిపణులు, LY-80 missile system, KJ-2000 radar వ్యవస్థ కూడా China తయారు చేసినవే. F-22P Zulfikar ఫ్రిగేట్లు, C-802, YB-62, CM-302 క్షిపణులు, హార్బిన్ Z-9EC హెలికాప్టర్లు, SR-2410C radar వ్యవస్థ. ఇలా పాకిస్తాన్ సైన్యం, నౌకాదళం, వైమానిక దళాలన్నీ China తయారీ ఆయుధాలపైనే ఆధారపడుతున్నాయి. ఇకటు China నుంచి పాకిస్తాన్ సేకరించిన ఆయుధ వ్యవస్థలు దారుణంగా విఫలమయ్యాయి. భారత్ దాడులను ఎదుర్కోవడంలో ఈ ఆయుధాలు ఫెయిల్ అవడమే కాకుండా కొన్ని పేలకుండానే కింద పడిపోయాయి. పంజాబ్లోని హోషియార్పూర్లో పాకిస్తాన్ ప్రయోగించిన Chinese PL-15 long range air to air క్షిపణి పేలకుండా పడిపోయింది. లాహోర్లోని China నిర్మిత HQ-9B air defence వ్యవస్థను భారత దళాలు ధ్వంసం చేశాయి. భారత డ్రోన్ దూసుకొస్తున్నా ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏమీ చేయలేకపోయింది. China నుంచి పాకిస్తాన్ అధిక ధరకు కొనుగోలు చేసిన ఈ ఆయుధాల నాణ్యత ప్రశ్నార్థకంగా మారడం ఇప్పుడు కొత్త ప్రశ్నలకు తావిస్తున్నాయి. పాకిస్తాన్ను China ప్రయోగ కేంద్రంగా మార్చుకుందా, ఈ యుద్ధాన్ని దానికి ఉపయోగించిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. JF-17 fighter జెట్లు పవర్ఫుల్ అంటూ China ఇచ్చిన బిల్డప్ అంతా ఇంతా కాదు. అయితే భారత్పై ఆ యుద్ధ విమానాలను ఉపయోగించిన పాక్కు భారీ షాక్ తగిలింది. అయితే ఇక్కడే China దొంగబుద్ధి బయటపడిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అంతర్జాతీయంగా ఆయుధ సరఫరాదారుగా తన స్థానాన్ని పదిలపరుచుకునే ప్రయత్నంలో కొన్ని దేశాలకు, మరీ ముఖ్యంగా పాకిస్తాన్ వంటి మిత్రదేశాలకు నాసిరకం, తక్కువ శ్రేణి ఆయుధాలను China అంటగడుతోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
యుద్ధం పాకిస్తాన్దైనా దాని వెనక China కుట్ర ఉందా అంటే పరిణామాలు డీకోడ్ చేస్తే ఇదే నిజమనిపిస్తోంది కూడా. వ్యాపారానికి వ్యాపారం, అదే సమయంలో భారత్పై నిఘా. ఒక్క యుద్ధాన్ని China రెండు రకాలుగా వాడుకుందా? అసలు పాకిస్తాన్కు ఆయుధాలు ఈ రేంజ్లో సరఫరా చేయడం వెనుక డ్రాగన్ మాస్టర్ ప్లాన్ ఉందా? భారీ కుట్ర చేసిందా? పాకిస్తాన్ని China ప్రయోగశాలగా వాడుకుందా? జరిగిన పరిణామాలు మిగిల్చిన ప్రశ్నలేంటి?
భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను China రెండు రకాలుగా క్యాష్ చేసుకున్నట్లు కనిపించింది. పాకిస్తాన్కు భారీగా ఆయుధాలు, మిసైల్స్, ఫైటర్ జెట్లు విక్రయించి వ్యాపారం పెంచుకోవడంతో పాటు ప్రపంచ ఆయుధ సరఫరాలో తన స్థానం పదిలం చేసుకుంది. China కు చెందిన ఏవిఐసి చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ సంస్థ షేర్లు 40% మించి వృద్ధి చెందాయి. ఆ సంస్థ తయారు చేసిన J-10C యుద్ధ విమానాలను పాకిస్తాన్ భారీగా కొనుగోలు చేసింది.
భారత్ మీద దాడికి పాకిస్తాన్ ఆ ఫైటర్ జెట్లనే ఉపయోగించింది. అయితే ఇక్కడే పెద్ద ప్రశ్న వినిపిస్తోంది. పాకిస్తాన్ను China ఓ ఆయుధ ప్రయోగశాలగా వాడుకుందా అనే చర్చ జరుగుతోంది. నిజానికి China తయారు చేసిన ఫైటర్ జెట్లు గానీ మిగతా ఆయుధాలు గానీ ఎలాంటి టెస్టింగ్ లేకుండానే పాకిస్తాన్కు అంటగట్టింది. J-10C విమానం కూడా అంతే. ఆ ఫైటర్ జెట్ పనితీరు ఏంటి, ఎలాంటి ప్రభావం చూపిస్తుందని తెలుసుకోవడానికి భారత్ పాక్ సంఘర్షణలను ఆసక్తిగా గమనించింది China. ఓ రకంగా పాకిస్తాన్ను ల్యాబ్లా, టెస్టింగ్ మెషిన్లా చూసింది. వ్యాపార పరంగానే కాదు, భారత్ శక్తి తెలుసుకోవాలని స్ట్రాటజిక్ పాయింట్స్ మీద ఓ అవగాహన రావడానికి ఈ యుద్ధం ద్వారా China ప్రయత్నం చేసినట్లు కనిపిస్తోంది. పాక్ ప్రయోగించే ప్రతి క్షిపణి, పంపించే ప్రతి ఫైటర్ జెట్ China నుంచి వచ్చిందే. వీటి ద్వారా భారత్ బలాబలాలను, రక్షణ సమాచారాన్ని సేకరించే అవకాశముంటుందని, అందుకే ఈ యుద్ధం మీద China ఎక్కడలేని ఆసక్తి చూపించిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా బ్రహ్మోస్ లాంటి క్షిపణుల సమాచారం తెలుసుకునేందుకు ఈ యుద్ధంపై China ఓ కన్నేసిందనేది మరికొందరి ఒపీనియన్. దీంతోపాటు భారత్ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కూడా China ఇలాంటి దగుల్బాజీ వేషాలకు దిగినట్లు అనిపిస్తోంది. యాపిల్ లాంటి అంతర్జాతీయ సంస్థలు తమ కార్యకలాపాలను భారత్కు మళ్లిస్తున్నామని ప్రకటించగానే భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం మొదలైంది. తనకు పోటీగా నిలవగలిగిన ఒకే ఒక దేశంలో China ఉద్రిక్తతలను ఇలా ప్రోత్సహించిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏమైనా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను అడ్డుపెట్టుకుని China అన్ని రకాలుగా లాభపడే ప్రయత్నాలు చేసింది.